గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. క్షుద్ర పూజలు, తంత్ర పూజలు, తామసిక పూజలు, శ్మశాన పూజలు, యోని పూజలు, అలాగే పంచమకారాలు, ఇంకా హిందూ సమాజంలో ఉన్న రకరకాల అంధవిశ్వాసాలు, వీటన్నిటి గురించి నేను సాధారణ హిందువులకి అవేర్నెస్ కలిగిస్తూ ఇప్పటికి ఎన్నో వీడియోస్ చేస్తున్నాను. ఈ వీడియోస్ పట్టుకొని కొందరు నేను ఈ శాక్తేయ సాంప్రదాయానికి ద్వేషిని, అమ్మవారి ద్వేషం అనేసి ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేస్తున్నారు. అలా ప్రచారాలు చేసేవాళ్ళు నిరభ్యంతరంగా ప్రచారం చేసుకోవచ్చు, నేను మిమ్మల్ని ఆపను. నా ఇంటెన్షన్ సాధారణ హిందువులకు అర్థమైతే చాలు. ఈ వేణుస్వామి అనే ఒక జ్యోతిష్కుడు, అలాగే ఈ పంచమకారాలు ఇలాంటివన్నీ కూడా, అంటే శాక్తేయంలోని కొన్ని రకాల తంత్ర సాధనలు అన్నీ కూడా వామాచారం ప్రకారము సాధన చేసే వ్యక్తి గురించి ఇంతకుముందు కూడా మనము కొన్ని వీడియోస్లో నేను మాట్లాడటం జరిగింది. రీసెంట్గా ఇతనికి సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అయింది, న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా బయటపెట్టారనమాట. కామాఖ్యలో ఆలయంలో, ఈ కామాఖ్య ఆలయంలో అక్కడ పూజారికి వేణుస్వామి గారికి ఒక ఘర్షణ ఒకటి జరిగింది. ఆ పూజారి, నీ దందాలు ఏమన్నా ఉంటే ఇక్కడ కాదు, ఈ సెక్స్కు సంబంధించిన పూజలు ఇవన్నీ కూడా నీ దందాలు పోయి నువ్వు హైదరాబాద్లో చేసుకో, నువ్వు ఎక్కడ చేయకు అనేసి హిందీలో అరుస్తున్నాడు అతన్ని. కాస్త గట్టిగా మాట్లాడుతూ కాస్త ఘర్షణ జరిగినట్లుగా స్పష్టంగా మనకి ఆ వైరల్ వీడియోలో కనిపిస్తుంది. ఇక్కడ హిందువులు తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, వేణుస్వామి విషయము ఏదో బట్టబయలు అయిపోయింది, ఇంకెవరు లేరు అనుకోకండి దయచేసి. కొందరు తెలుగు రాష్ట్రాల్లోనే కొందరు తాంత్రికులు అనుకోండి, ఎవరైనా కానివ్వండి, పంచమకారాలు వామాచారాలు సాధనలు చేసేవాళ్ళు, వీళ్ళకి ఇది ఒక పెద్ద బిజినెస్ అయిపోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొందరు సంపన్నులను ప్రత్యేకంగా, పేదవాడి జోలికి ఎవరు పోరనుకోండి, వాడి దగ్గరే ఉంటుంది, పేదవాడి జేబులో చిల్లిగా ఉండదు, 10 రూపాయలు ఉండవు, పేదవాళ్ళ జోలికి పోరు. కాస్త ధనవంతులు, అప్పర్ మిడిల్ క్లాస్ రిచ్గా ఉండేవాళ్ళు, ధనవంతులు, సెలబ్రిటీస్ లాంటి వారికి శాస్త్రపరమైన పరిజ్ఞానం ఎవరికైతే సరిగ్గా ఉండదు, అలాంటి వాళ్ళకి వీళ్ళు రకరకాలుగా చెప్పేసేసి అక్కడికి వెళ్ళి ఈ యోని పూజలు లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా, లేదంటే అక్కడ జంతు బలులు ఇవ్వడము కామాఖ్యలో, ఇలాంటివి రకరకాలు చేయడం వలన మీకు రకరకాల అడ్డంకులు తొలగిపోయి బాగా సెలబ్రిటీస్ అయిపోతారు, సినిమాల్లో ముందుకు వెళ్తారు, లేదంటే అనుకున్నట్టు రాజకీయాల్లో ముందుకు వెళ్తారు. ఈ విధంగా నీ జాతకంలో ఇది ఉంది కాబట్టి నువ్వు కరెక్ట్గా కామాఖ్యకే వెళ్ళాలి, ఇలాగ రకరకాలుగా చెబుతూ ఒక సెలబ్రిటీస్ని ధనవంతులకి ఎరవేసి, అలాగే సంతానం లేని తల్లిదండ్రులు ఎవరైనా సంతానం లేని దంపతులు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా కాస్త సౌండ్ పార్టీ, క్యాష్ ఉన్న పార్టీలు అయితే వాళ్ళని కూడా తీసుకొని ఈ కామాఖ్యలకు, అలాగే ఈ కలకత్తా కాళీ దగ్గరికి, ఇలాంటి చోట్లకు తీసుకొని వెళ్ళి, అది ఎటు ఉంటుంది, నార్త్ ఈస్టర్న్ రీజియన్ అంటే ఈశాన్య భారతదేశము, ఆ మూల అక్కడ సాంప్రదాయాలు పద్ధతులు వేరు, కాస్త వామాచారం అటువైపున అధికంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఉండేవాడు తెలుగు వాళ్ళు, డబ్బున్నా కూడా భాష అందరికీ వచ్చి ఉండాలని లేదు కదా, అక్కడ పద్ధతులు సాంప్రదాయాలు తెలిసి ఉండాలని లేదు కదా. అలాంటి వాళ్ళకి ఇక్కడ తెలుగులోనే నీట్గా బ్రెయిన్ వాషింగ్ చేసేసి ప్యాకేజీ తీసుకుని లక్షలు అనేసేసి వాళ్ళని కామాఖ్య అక్కడికి అలాంటి దేవాలయాలకు తీసుకుని వెళ్ళి అక్కడ ఏ ఒక తాంత్రిక పూజలు లాంటివి, యోని పూజలు లాంటివి, లేదంటే భార్యాభర్తలు ఫిజికల్గా కలవడం వాళ్ళకి కలిసి అలాగే దేవాలయంలోకి పెడితే పిల్లలు పుడతారని, ఇలా రకరకాలుగా శాస్త్రాల్లో లేనివి ఇవేమీ లేవు, ఏమో రకరకాలుగా ఇవన్నీ కూడా ఏంటంటే కాస్త క్షుద్ర తంత్రాలకు సంబంధించిన వామాచార ప్రక్రియలు అనమాట. వాటిని సాధారణ గృహస్థులు అసలు వాటి జోలికే వెళ్ళకూడదు. వాటి జోలికి వెళ్ళినప్పుడు ఆరంభంలో బాగున్నట్లు అనిపించినా కూడా తర్వాత అసలు తట్టుకోలేని ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. అసలు ఎందుకు ఇలా అయిపోతున్నామో కూడా అర్థం కాని పరిస్థితి. ఇంకొకరికి చెప్పే సొల్యూషన్ వెతకాలి అనుకుంటే కూడా ఇంకొకరికి చెప్పడానికైనా మనకు తెలియాలి కదా, అది కూడా అర్థం కాని అగాధంలో కూరుకుపోతారు. కాబట్టి తెలుసు తెలియక వామాచార సాధనలు, తంత్ర సాధనలు, శ్మశాన సాధనలు, ఇలాంటి యోని పూజలు, ఇలాంటి వాటి జోలికి దయచేసి ఎవ్వరు చెప్పినా సరే వెళ్ళకండి. ఈ వేణుస్వామి గారు లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. వేణుస్వామి గారు ఒక్కరే కాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాగ సనాతన ధర్మంలో దేవుడి ముసుగులో వ్యాపారాలు చేస్తూ హిందువులనే మోసం చేసి హిందువుల చేత హిందువులు కళ్ళు పొడిపించే వాళ్ళు చాలామంది స్వార్థపరులు ఉన్నారండి. ఈ విషయాలు బయటపెట్టడానికి నేను ఎప్పుడూ వెనకాడను. మీరు ఏమైనా అనుకోండి, అనుకునే వాళ్ళు ఎన్ని రకాలుగైనా అనుకుంటారు. అంటే మన ఇంటి దొంగలు మనం దాచిపెడితే అసలైన హిందువులమా, బట్టబయలు చేస్తే హిందూ ద్రోహులమా, లేకపోతే నాది వైష్ణవ సాంప్రదాయం కాబట్టి నాకు ఇతర సాంప్రదాయాలంటే ఇష్టం లేక చెప్తున్నానా? ఈ విధంగా మీరు ఎలా అయినా ప్రచారం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. నేను మాత్రం ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ఇక్కడ కొన్ని హిందీ వీడియోస్ ఉన్నాయి, మీరు కావాలంటే యోని పూజలకు సంబంధించి హిందీలో ఉన్న వీడియోస్ కొట్టి చూడండి. చిన్న చిన్న ఆడపిల్లల్ని కూర్చోబెట్టి ఈ కాళ్ళు కొంచెం మడిపించి ఇలాగా పైకి పెట్టించి మోకాళ్ళ వరకు, మోకాళ్ళకి పై వరకే గుడ్డ లేదా వస్త్రం ఉండేటట్టుగా చూసి ఆడపిల్లలు ఆ పాదాలకి, ఆ తర్వాత మోకాళ్ళకి, ఇక ఆ తర్వాత చెయ్యి మరలా ఇంకో చోటకు పెడుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఈ వస్త్రం లాగేస్తారు. యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అలాంటి వీడియోస్ పెట్టకూడదు కాబట్టి, అసభ్యంగా అశ్లీలమైన వీడియోస్ పెట్టకూడదు కాబట్టి, అడల్ట్ కంటెంట్ అవుతుంది కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే మోకాళ్ళ వరకు చేసేంత వరకు ఉన్న వీడియో క్లిప్స్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నారు. ముందు అయితే వాటర్ పోసే అమ్మాయి మీద ఇలాంటివి వామాచార ప్రక్రియల్లో జరుగుతున్నాయి. అక్కడ కూడా ఉన్నారు కొందరు, ఒక వేణుస్వామి కాదు. కాబట్టి ఇలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా సనాతన ధర్మం తల దించుకునేలాగా చేసే ప్రక్రియలు ఇవన్నీ. వామాచార ప్రక్రియలు ఎప్పుడు కూడా అంత శ్రేయస్సు కాదు. సాత్వికంగా చేసుకునే విధంగా చేసుకోండి పూజలు. సాత్వికంగా అమ్మవారికి ఏదో మామూలుగా పూజ చేసుకోవచ్చు, ఆమె స్తోత్రాలు ఏమైనా చదువుకోవచ్చు. కలియుగ ధర్మం ఎలా ఉంటుందంటే పుణ్యక్షేత్రాల్లోనే మోసం చేసేవాడు తయారవుతారు ఎక్కడైనా కూడా. మరలా నాకు మొహమాటం ఏమీ లేదు, తిరుపతి తిరుమలలో కూడా మోసం చేసే వాళ్ళు ఉన్నారు. ఆ విషయం చెప్పడానికి నేనేం మొహమాట పడను. ఏదో ఒక శక్తి క్షేత్రాలను అంటుంది అనుకోకండి, తిరుపతి లాంటి క్షేత్రాల్లో కూడా మోసం చేసేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు. భక్తుల్ని మోసం చేసేవాళ్ళని విజిలెన్స్ అధికారులు పట్టుకోవడం లేదా, మన రోజు న్యూస్లో చూడటం లేదా? కాబట్టి ఎక్కడైనా సరే తీర్థయాత్రలకి లేదా క్షేత్రాలకి వెళ్ళినప్పుడు ఎవరిని నమ్మకండి, ఎవరు చెప్పినా వినకండి. పూజల పేర్లతో, పూజల ముసుగులో, హోమాల ముసుగులో, తంత్రాల ముసుగులో, యంత్రాలు ఇస్తామని ఆ ముసుగులో ఏమి చెప్పినా కూడా నమ్మకండి. ఈ చెప్పేవాళ్ళు మెడలో నాలుగు మాలలు వేసుకొని పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని మరి స్వామీజీలాగే తయారయ్యి ఉంటారు. ఏదో ప్యాంటు షర్ట్ వేసుకుంటే ఎవరైనా వింటారా? దానికి తగ్గట్టు సెటప్ గెటప్ కూడా కావాలి కదా. కాబట్టి చెప్తున్నా, మీరు ఎప్పుడైనా వెళ్ళారు అంటే ఏ క్షేత్రానికైనా, ఈవెన్ కామాఖ్య వెళ్ళినా సరే దర్శనం చేసుకున్నారా, దండం పెట్టుకున్నారా, వచ్చేసారు.
అక్కడ అవి చేపిద్దాం, ఇవి చేపిద్దాం, వీళ్ళు చెప్తున్నారు కదా, మంచిది అంటున్నారు కదా, నలుగురు అక్కడ చేపిస్తున్నారు కదా, మనం కూడా చేపిద్దాము, ఇవన్నీ వ్యాపారాలు గుర్తుపెట్టుకోండి. వెళ్ళారా దర్శనం చేసుకోండి, వచ్చేయండి, అంతవరకే. తెలియని చోట్లకు వెళ్ళి మీరు ఏదైనా ఒక హోమం చేయించుకోవాలనుకున్నారు, ఒక పూజ చేయించుకోండి, మీకు తెలిసిన గుళ్ళల్లో చేయించుకోండి, మీకు తెలిసిన గుళ్ళో చేయించుకోండి. అమ్మవారి గుళ్ళు ఏం తెలుగు రాష్ట్రాల్లో లేవా? ఇప్పుడు ఒక చండీ హోమం చేయించుకోవాలనుకున్నారనుకోండి, చండీ హోమం మనకు తెలిసిన అమ్మవారి గుళ్ళో చేయించుకోండి, హాయిగా మన పూజారి గారిని పెట్టుకొని చేయించుకోండి, ఎంతో కొంత దక్షిణకి ఆయనకి ఇవ్వండి. లేదు వేరే రాష్ట్రాలకు పోయినప్పుడు దర్శనం చేసుకొని వచ్చేయడమే, ఇంకా అటు ఇటు దిక్కులు చూడకూడదు. దిక్కులు చూస్తే ముంచి కూర్చోబెడతారు, గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. కాబట్టి వేణుస్వామి గారి వ్యవహారం ఇలా ముగిసింది. ఆయన అయితే అక్కడి నుంచి కాస్త గట్టిగానే మరి వార్నింగ్ ఇచ్చినట్లు ఉన్నారు. వేణుస్వామి లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది పుట్టగొడుగుల్లో పుట్టి ఉన్నారన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు అక్కడ కామాఖ్య దగ్గర అక్కడ ఉన్నారు వామాచారులు, తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్నారు. ఎందుకంటే ఒకళ్ళు తయారయ్యి వాళ్ళు లక్షలు కోట్లు ఈ బిజినెస్ మీద సంపాదించుకుంటున్నారు అని తెలిసినప్పుడు మనం కూడా సంపాదించుకుందామని 10 మంది తయారవుతారా లేదా? కలియుగం కదా ఇది, మరి నడుస్తుంది. ఒకళ్ళు చక్కగా ఒక ఆదాయ మార్గాన్ని, ఆకర్షణీయమైన ఆదాయ మార్గం చూసినప్పుడు మనం కూడా ఈ మార్గంలో పోదామని 10 మంది తయారవుతున్నారు కదా. అలా తయారైన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, జూనియర్ వేణుస్వాములు అనుకోవచ్చు అనమాట. కాబట్టి వీళ్ళందరి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ముందు అసలుకి ఎక్కడికో పోయి ఏవేవో చేస్తే చింతకాయలు రాలుతాయి అనుకోవడం ముందు హిందువులు మానేయాలి. ఒక్క వేణుస్వామి గారే కాదు, ఆయన లాంటి వాళ్ళు, ఆయనకి సీనియర్లు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. అర్థమవుతుంది కదా? వాళ్ళు కూడా ఎక్స్పోజ్ అవ్వాలి, హిందువులు తెలుసుకోవాలి. రకరకాల సమాజానికి భయపెట్టే, సమాజాన్ని భ్రష్టుపడిచే తంత్రశాస్త్రాలకు సంబంధించిన పుస్తకాలు రాసిన వాళ్ళు, తాంత్రిక పుస్తకాలు రాసే సమాజం మీద వదిలిన వాళ్ళు, శ్మశానంలో సాధనలు ఎలా చేయాలి పుస్తకాలు రాసేసి మార్కెట్లోకి వదిలిన వాళ్ళు, వీళ్ళు ఎవరిది తప్పు లేదంటారా? కాబట్టి ఇలాంటి విషయాల్లో హిందువులు అప్రమత్తంగా ఉండండి. మంచి మంచి శ్రీ విద్య ఉపాసకులు ఉన్నారు, దేవి ఉపాసకులు చాలామంది ఉన్నారు. ఈ పంచమకారాలు, రక్తాలు, యోని పూజలు ఇలాంటివి ఏమీ లేకుండా అత్యంత సాత్వికమైన వైదికమైన మార్గంలో కూడా దేవి ఉపాసన చేసుకునే ఉపాసకులు ఈనాటికి కూడా చాలామంది ఉన్నారు, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని, దేవి ఉపాసన మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళని, అలాంటి గురువులను ఆశ్రయించి మంచి దారి పట్టుకోండి. ఏ దారైనా సరే ఒక దారి నచ్చినప్పుడు అదేదో పటిష్టంగా ఉండే మంచి దారి పట్టుకోండి. తెలిసి తెలియక పిచ్చిదారుల్లో పోయి గల్లంత అయిపోకండి. ఈ విషయం గురించి చెప్తున్నాను నేను. అప్రమత్తంగా ఉండండి. తెలిసి తెలియక ఎవరిని పడితే వాళ్ళని పైన గెట్టపు చూసేసి నమ్మేసి వాళ్ళ చేతిలో మోసపోకండి. మోసపోయి సనాతన ధర్మమే లాంటిది అనేసి మతాలు మారకండి. మీ తెలివితేటలతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది కలికాలం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.